Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు నాలుగవ తేదీ ఫిబ్రవరి నెల మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ మూడు వందల రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో నాలుగు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందలు, ఐదు వందల ఇరవై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. Four fifty rupees to five hundred twenty rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.